నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర కాలజ్ఞాన సహితం నిత్యపారాయణ గ్రంథం చదువుతున్నాం కదండి. ఈరోజు వచ్చేసి మనం ఆరవ అధ్యాయం చదువుకోవాలండి. అంతకంటే ముందుగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని కోరుకుంటున్నానండి. అలానే మీకు ఏదైనా దేవుడి కంటెంట్ ఏదైనా అవసరమైనా కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. నేను అది నోట్స్లో రాసుకొని మీకు నేను అప్లోడ్ చేస్తానండి. దేవుడి కంటెంట్ ఇట్లా బ్రహ్మంగారి గురించి మొత్తం చెప్తూ ఉంటే ఆయన గురించి మొత్తం జీవిత చరిత్ర తెలుస్తుందనే ఉద్దేశంతో నేను అప్లోడ్ చేస్తున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నా కూడా షేర్ చేయండి. ఈ యొక్క పారాయణం అనేది మనం తెలిసిన వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు అవుతారండి. మనం ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళం అవుతామండి. ఎవరికన్నా మనం ఈ కథ గురించి చెప్పినా, ఇలా ఉందని చెప్పినా, వాళ్ళు విన్నా, మనం వినిపించినా ఎంతో పుణ్యమేనండి. కాబట్టి ఈరోజు మనం ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర ఆరవ అధ్యాయం చదువుకుందాం చూడండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అధ్యాయం ఆరు. బ్రహ్మంగారి దక్షిణ దేశ యాత్ర. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధయ్య మిగిలిన శిష్యులతో కలిసి దక్షిణాదికి బయలుదేరారు. స్వామివారికి సిద్ధయ్య పట్ల ఉన్న ప్రేమానురాగాలు చూసి అసూయ చెందిన కొందరు శిష్యులు, అతడు మనకన్నా ఎందులో ఎక్కువ, స్వామివారి మీద మనకు మాత్రం భక్తి లేదా, సిద్ధయ్యలాగా మనం వారిని సేవించుటలేదా, మరి శ్రీవారు అతడినే ఎందుకు ఎక్కువ ప్రేమతో చూస్తున్నారు, అతడిలా మనల్ని ఎందుకు గుర్తించటం లేదు, ఇలాగే ఊరుకుంటే చివరికి మన పరిస్థితి ఏమిటి అని లోలోపల మదనపడసాగారు. ఇది గమనించిన శ్రీవారు వారికి జ్ఞానోదయం చేయకపోతే ఈర్ష్యతో గతి దూరులవుతారని మనసులో అనుకుని అవకాశం కోసం నిరీక్షించసాగారు. చీరాల, ఒంగోలు, నెల్లూరు, కాళహస్తి గ్రామాదుల్లో పర్యటించి తిరుపతికి చేరుకున్నారు. శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకొని అక్కడి నుండి కడపకు బయలుదేరి అరణ్య మార్గంలో నడవసాగారు. చచ్చిన శునకమును తినమని సిద్ధయ్యను బ్రహ్మంగారు ఆజ్ఞాపించుట. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన శిష్యుల కళ్ళు తెరిపించడానికి అదే సమయమని భావించి తమ మహిమతో దారి మధ్యలో చచ్చిన శునకమును ఒకదాన్ని సృష్టించారు. ఆ కుక్క శరీరమంతా కుళ్ళి పురుగులు పట్టి ఉంది. ముక్కులు పగిలిపోయేటట్లు కంపు కొడుతుంది. శిష్యులు ఆ శునకమును చూస్తూనే ముక్కులను మూసుకున్నారు. అక్కడ స్వామివారు ఆగి శిష్యులను చూచి, నాయనలారా, మీరందరూ గురుసేవా దీక్షాదక్షులమని అనుకుంటూ ఈ సిద్ధుని చులకనగా భావించడం నేను గమనించాను. మహామహులైన మీలో నా మాట జవదాటని గురుసేవా తత్పరులు ఎవరైనా ఉంటే ఆ శునకమును శునకము భక్షించండి అని ఆజ్ఞాపించారు. ఆ మాటలు విని శిష్యులు, ఇదేమి ఆజ్ఞ, భరించలేనంత దుర్గంధం వెలువడుతున్న ఈ శునకం వద్ద నిల్చోవాలంటేనే కష్టంగా ఉంది. అంత కంపు కొట్టే దీన్ని భక్షించటమా? గురువుగారికి సిద్ధుని మీద ప్రేమ ఎక్కువై మతిగాని భ్రమించిందా అని ఒకరినొకరు మొహాలు చూసుకుంటూ వెర్రివారిలాగా నిలబడిపోయారు.
అంతటా సిద్ధయ్య, గురుదేవా, నా మనసు శరీరం మీకు కానుకగా చేయబడినవి. తమరేమి చెప్తే దాన్ని తప్పక నెరవేర్చే మీ పాదసేవకుడను. మీ ఆజ్ఞ నెరవేర్చుటకు నేను సిద్ధంగా ఉన్నాను అని స్వామివారి ఆజ్ఞ కోసం నిలబడ్డాడు. స్వామివారు సిద్ధుని వీపు నిమిరి, నాయనా, నీవంతటి వాడివే అమృతో అమృతోపమానముగా ఈ శునకాన్ని భుజింపుము అని ఆదేశించారు. సిద్ధయ్య గురుదేవుని పాదాలకు నమస్కరించి శునకం ముందు మఠం వేసుకొని కూర్చొని లుకలుకలాడు పురుగులను దోసిట పట్టి గురుసార్వభౌమార్పణమస్తు అని స్మరించి భుజించసాగాడు. ఆ దుర్గంధం వల్ల ఇబ్బంది పడుటగాని ఆ పురుగులను అసహించుకొనుటగాని చేయక పంచభక్ష పరమాన్నములు తించున్న వాళ్ళగా శునకాన్ని తించున్న సిద్ధుడిని చూసి శిష్యులందరూ నిశ్చేష్టులయ్యారు. సిద్ధయ్య ఆ శునకమును కొంచెం కూడా విడవకుండా పూర్తిగా ఆరగించి లేచి నిలబడి గురుదేవునికి నమస్కరించాడు. వీరబ్రహ్మేంద్రుల వారు సిద్ధయ్యను ఆశీర్వదించి మిగిలిన శిష్యుల వైపు చూచి, నాయనలారా, ఈ సిద్ధయ్యపై నాకు ఉన్న ప్రేమాభిమానాలకు కారణం ఏమిటో ఇప్పటికైనా అర్థమైందా? ఇతడు అపార భక్తి గుణసంపన్నుడు. ఇతనిలాగే మీరు మీ మనసులను నాపై నిలిపి నన్ను నమ్మి సేవించండి, తరించగలరు అని బోధించారు స్వామివారు. కడప నవాబుకు పీరు సాహెబు ఫిర్యాదు. సిద్ధయ్య తండ్రి పీరు సాహెబు ఒక్కగానొక్క కొడుకుపై ఆశ వదులుకోలేక బంధుమిత్రుల ప్రబోధం వల్ల కడప నవాబును దర్శించి సలాం చేసి తన గోడు విన్నవించుకున్నాడు. నవాబు సాహెబు, కందిమల్లయ్యపల్లెకు చెందిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నా ముద్దుల కొడుకును తన బోధలతో వంచించి మతభ్రష్టుని చేసి తన శిష్యుడిగా చేసుకున్నాడు అని ఫిర్యాదు చేశాడు. అది విన్న కడప నవాబు ఫిర్యాదును విచారించడానికి స్వామివారిని తన సముఖానికి హాజరు కావలసిందిగా ఒక మహజరు వ్రాసి జవాన్లతో కందిమల్లయ్యపల్లెకు పంపించారు. ఆ భటులు లేఖను తెచ్చి స్వామివారికి ఇచ్చారు. చూశావా నాయనా, మా మాట విని ఆనాడు నువ్వు నీ తల్లిదండ్రులతో వెళ్ళి ఉంటే ఈనాడు మాకీ అపవాదు వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు అని స్వామివారు సిద్ధయ్యను ప్రశ్నించారు. అందులకు సిద్ధయ్య, స్వామి, నేను నవాబు దగ్గరికి వెళ్ళి మీ బదులుగా సంజాయిషీ చెప్పుకుంటాను. మీరు ఆజ్ఞ ఇస్తే మీకు బదులు నేనే వెళ్ళి సమస్యను పరిష్కరించి వస్తాను అని సిద్ధయ్య బ్రహ్మంగారి ఆశీస్సులు తీసుకుని కడపకు బయలుదేరాడు. సిద్ధయ్య సలాముకు నల్లరాయి బద్దలగుట. నవాబు సముఖానికి వచ్చిన సిద్ధయ్య ఆయన పట్ల ఎటువంటి వినయ విధేయతలు కనబరచక కనీసం సలాం కూడా చేయకుండా నిలబడేసరికి నవాబు మిక్కిలి కోపంతో, సిద్ధయ్య, నువ్వు గర్వపోతులా ఉన్నావు. నువ్వు జన్మించింది మహమ్మదీయ మతము. నీ వేషభాషలు హిందూ మతమును అనుసరిస్తున్నాయి. ఇంతకీ నువ్వు హిందువా మహదీయుడు మహమ్మదీయుడివా అని ప్రశ్నించాడు వెటకారంగా. దానికి సిద్ధయ్య జవాబిస్తూ, ప్రభు, నాలో ఉన్న పెంకితనాన్ని నేను ఏనాడో మా గురువరేణ్యులకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దివ్య చరణారవిందాలకు కానుకగా సమర్పించాను. స్వామివారు నన్ను మతమార్పిడి చేయించారని ఆ నేరము చేసిన స్వామివారిని విచారించడానికి వారిని మీ సముఖమునకు రమ్మనమని మీరు పంపిన శ్రీ ముఖమునకు జవాబుగా నేనే మీ సముఖానికి వచ్చాను. ప్రభు, మతములు ఎన్ని ఉన్నను సర్వమతముల సారం ఒక్కటే. రూపనామములు ఎన్ని ఉన్నను సర్వేశ్వరుడు ఒక్కడే. ఇదే సత్యం. ప్రభు, మోక్ష సాధకులకు గురుబోధ ఒకటే మార్గం, అదే ధర్మం. కర్మసాధనతో బ్రహ్మైక్యం పొందగలిగే తరుణోపాయాన్ని చూపించి నన్ను ఉద్ధరించగల సద్గురువుని నాకై నేను ఆశ్రయించానే గాని ఆయన బలవంతంగా నా చేత మతమార్పిడి చేయించలేదు. నా గురువు గురించి తప్ప నాకు ఇతర ఆలోచనలేమీ లేవు. అట్టి అట్టి నన్ను గర్వాంధుడనని, అహంకారినని భ్రమించి మీరు ఆవేదన చెందుతున్నారే తప్ప ఇందులో విపరీతం ఏదీ లేదు అని తెలియజేశాడు సిద్ధయ్య. ఆ మాటలకు నవాబు హూంకరిస్తూ, ఏమి, నీవు నీ గురుదేవుడు మాత్రమే అధికులని గర్విస్తున్నారా? నిజంగా మీరు అధిక్యులై అధికులై నవాబులమైన మాకు సలాం చేయవలెనన్న కనీస సంస్కారం కలిగి ఉండేవారు. అట్టి జ్ఞానం లేని నువ్వు బ్రహ్మజ్ఞానాన్ని ఎలా పొందగలవని రెట్టించాడు. ఆ మాటలకు సిద్ధయ్య మందహాసం చేసి, ప్రభు, నేను అవతారమూర్తి అయిన నా గురుదేవునికి తప్ప ఇతరులకు సలాములు చెయ్యను. నా సలాములను భరించగల శక్తి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి మాత్రమే ఉన్నది. వారు తప్ప వేరెవరూ నా సలాములను భరించలేరు, భరించి బతికి బట్టగట్టలేరు అని చెప్పాడు నెమ్మదిగా. నవాబు మండిపడుతూ, సిద్ధ, నీ సలాములను నీ గురువు తప్ప మరెవరూ భరించలేరా? భరించి బతకలేరా? నువ్వు నీ గురువు అంతటి గొప్పవారా? నిరూపించగలవా అని సవాల్ చేశాడు. సిద్ధయ్య చిరునవ్వు నవ్వి, నా గురుదేవుని గొప్పతనాన్ని మీకు తెలియపరచడానికి నేను మీ సవాల్ని స్వీకరిస్తున్నాను. ఒక నల్ల రాతిగుండుని ఈ సభాస్థలికి తెప్పించండి అన్నాడు. నవాబు ఆ విచిత్రాన్ని చూడాలన్న కాంక్షతో సేవకుల చేత ఒక పెద్ద నల్లరాతిగుండును తెప్పించి సభ మధ్యన పెట్టించాడు. సిద్ధయ్య ఆ రాతిగుండు ముందుకు వెళ్లి తన మనసులో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిని స్మరించుకొని తన ఎడమ చెయ్యెత్తి ఆ నల్లరాతి గుండుకు సలాం చేశాడు. మరుక్షణమే ఆ నల్లరాతి గుండు పెటిల్మని చప్పుడు చేస్తూ తునా తునకలైపోయింది. ఆ దృశ్యాన్ని గాంచి కడప నవాబు అప్రతిభుడయ్యాడు. సభాసదులు విభ్రాంతులయ్యారు. అప్పుడు సిద్ధయ్య మందహాసం చేస్తూ, ప్రభు, నా గురువరేణ్యుల మహిమాన్విత శక్తిని చూశారా? ఈ శక్తిని నాకు ప్రసాదించిన వారు నా గురుదేవులే. ఇట్టి శక్తిని భరించగల శక్తి వారికి తప్ప మరెవరికీ లేదు. భగవంతుడు ఇతరులకు ఇచ్చిన దాన్ని తిరిగి తాను మాత్రమే భరించగలడు. ఈ సత్యాన్ని నిరూపించడానికే నేను ఈ రాతి గుండుకు సలాం చేశాను. మా గురుదేవుని అమోఘ మహిమాన్విత శక్తిని వర్ణించడం వెయ్యి శిరస్సులున్న ఆ ఆదిశేషునికైనా తరము కాదు. ఇది సత్యం, సత్యం, ముమ్మాటికి సత్యం అని ప్రకటించాడు సిద్ధయ్య. ఆ మాటలు పూర్తి కాగానే సభాసదులెల్లరూ పెద్ద పెట్టున కరతాళ ధ్వనులు చేశారు. కడప నవాబు గద్దె దిగి వచ్చి చేతులు జోడించి, సిద్ధేశ్వర, నన్ను క్షమించు. నిన్ను నీ గురుదేవులైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని సామాన్యులైన సన్యాసులుగా భావించిన నా అజ్ఞానాన్ని, బుద్ధిహీనతని మన్నించు అని ప్రార్థించాడు. సిద్ధయ్య ప్రసన్నుడై, నవాబు సాహెబ్, నాలో ఏదైనా గొప్పతనం మీకు కనిపించి ఉంటే అది మా గురుదేవులు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహ ప్రభావమే తప్ప నా గొప్పతనం కాదు అని తెలిపాడు. నవాబు చేతులు జోడించి, అయితే నేను మీతో పాటు మీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వద్దకు వచ్చి జ్ఞానభిక్ష ప్రసాదించమని వారిని అర్థిస్తాను. మీ వెంట నన్ను రానివ్వండి అని అర్థించాడు. అందులకు సిద్ధయ్య నవ్వి, ప్రభు, మీ వంటి వారి రాకతో సామాన్యులకు ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. నేనే అతి త్వరలో మా గురుదేవుని ఇచ్చటికే తీసుకుని వచ్చి మీ ఆకాంక్షను ఈడేర్చుతాను అని వాగ్దానం చేసి ఆ మర్నాడే సిద్ధయ్య కందిమల్లయ్య పల్లెకు తిరుగు ప్రయాణమయ్యాడు. ఇదండి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అధ్యాయం ఆరు సమాప్తం.
ప్రతిరోజు కూడా రోజుకొక అధ్యాయం చొప్పున చదువుకుందామండి మనం వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్రని. అలానే ఇవన్నీ కూడా పెద్దవాళ్ళమైన మనం చూసి పిల్లలకు కూడా మనం ఈ కాలజ్ఞానం గురించి, అలానే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి, ఈ యొక్క జీవిత చరిత్ర గురించి కూడా చెప్దామండి. పిల్లలు ఈ కాలజ్ఞానం ప్రకారం అసలు ఎలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనకి జరుగుతాయండి, అలాంటి సిచ్యువేషన్స్ నుంచి వీళ్ళు బయటపడగలిగే అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి ఈ కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ప్రతి ఒక్కటి కూడా అన్నీ జరుగుతాయి అని చెప్పారు. ప్రతిదీ కూడా అలానే జరిగింది కాబట్టి అది మనం నమ్మాల్సిందేనండి. భగవంతుడు విష్ణుమూర్తి అంశే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామిగా వెలిసారండి ఆ అంశ. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా ఇవి తెలుసుకొని మన పిల్లలకు కూడా నేర్పిస్తారని చెప్పి కోరుకుంటూ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.